Neethi kathalu TV. చలిలో గొర్రెల కాపరి. కొండల మీద నుండి వీచే చలిగాలికి చెట్లు కూడా వణుకుతున్నాయా అన్నట్టుంది. తెల్లవారుజామున కురిసిన మంచుకు గడ్డి పరకలన్నీ గాజు ముక్కల్లా మెరుస్తున్నాయి. ఊరి జనం ఇళ్లలో నుండి బయటికి రావడానికే భయపడుతున్నారు. కాని గొర్రెల కాపరి కొమురయ్య అప్పుడే తన గొంగల్ని భుజం మీద సర్దుకుంటూ గొర్రెల దొడ్డివైపు నడవడానికని సిద్ధమయ్యాడు. అతని భార్య శాంతమ్మ పొయ్యి దగ్గర నిప్పు రాజేస్తూ భర్త తీరుకు లోలోపలే మదన పడుతోంది. పొయ్యి ఊదుతూ దగ్గుతూ, ఏవండి మళ్ళీ బయలుదేరారా? ఈ పొగ మంచులో కనీసం ఎదురుగా ఉన్న చెట్టు కూడా కనబడట్లేదు. కర్ర చేతికి తీసుకుంటూ,
గొర్రెలకి మంచు లేదు, ఎండ లేదు. వాటి పొట్ట నిండాలి, నేను పోవాలి.
ఆందోళనగా, మీకేం తెలీదా? ఇది మామూలు చలి కాదండి, గాలి సూదుల్లా గుచ్చుకుంటోంది. నిన్న పొరిగింటి లచ్చవ్వ చెప్పింది, వాళ్ళ మేక ఒకటి రాత్రికి రాత్రే చలికి బిర్రబిగుసుకుపోయిందంట. గర్వంగా నవ్వి,
వాళ్ళవి మేకలు, నాయి గొర్రెలు. నా గొర్రెలు కొండల్లో తిరిగేయి, ఉక్కులాంటివి. ఈ మాత్రం చలిని తట్టుకోలేవా ఏంటి? నా పెంపకం గురించి తక్కువ అంచనా వేశావా?
అయ్యో, మీ పెంపకాన్ని నేనెందుకు తక్కువ చేస్తానండి? కాని కాలం మన చేతిలో లేదు కదా. ఆ జీవాలు నోరు లేనివి, వాటి బాధ మనం చూడాలి.
నాకు తెలుసులే, వాటిని ఎట్టా చూసుకోవాలో బాగా తెలుసు. నువ్వు పొయ్యి ముందు కూర్చొని కబుర్లు చెప్పడం కాదు, నాకు కాస్త గంజుంటే పట్టుకురా.
శాంతమ్మ చేతులు నలుపుకుంటూ, నాదో చిన్న మాట వినండి. ఈ ఒక్క పూట వాటిని బయటికి తోలకుండా ఆ దొడ్డిలోనే ఉంచి కాస్త ఎండు కట్టివేయండి.
దొడ్లో ఉంచడానికా? గొర్రెల్ని దొడ్లో ఉంచితే అవి గొర్రెలవవు, కుందేళ్ళవుతాయి. వాటిని బయట గాలి తగిలేలా చెయ్యాలి, అవి నడవాలి. అప్పుడే ఒంటికి సత్తువ.
మీ మొండితనం కాకపోతే సరేలే, కనీసం ఆ కొండల వైపు తోలుకుపోకండి. ఊరి చివర మన పెద్ద రైతు భూమయ్య గారున్నారు కదా.
ఆపు, ఆడి పేరు నా దగ్గర ఎత్తబాకు. ఆ గర్వబోతు భూమయ్య పేరు ఎత్తక నా ముందు.
గర్వపోతైతే మనకేంటండి? ఆయన ధాన్యాగారం చాలా పెద్దది. దాని పక్కనే ఖాళీగా పెద్ద పశువుల కొట్టం ఉంది. ఈ ఒక్క పూట మీ గొర్రెలను అందులో ఉంచమని అడిగితే కాదంటారా? కొమురయ్య మీసం మెలేస్తూ,
నేనా? నేను పోయి ఆన్ని సహాయం అడగాల? ఆ నన్ను చూసి ఎగతాళిగా నవ్వుతాడు. ఏం కొమరయ్యా, నీ గొర్రెలకు నా దొడ్డిగతి పట్టిందా అంటాడు. నా పరువు పోయిద్ది.
మనిషి పరువు కంటే ఆ జీవాల ప్రాణం ముఖ్యమండి.
నా గొర్రెల ప్రాణాలకేమీ కాదు, వాటిని కాపాడుకునే శక్తి నాకుంది. ఆడి దయాదాక్షిణ్యాలు నాకు అక్కర్లా. ఇంక నువ్వు నోరు మూసుకొని గంజి తెస్తావో దేవో చెప్పు.
నిట్టూరుస్తూ, నా కర్మ, తెస్తానుండండి. కాని జాగ్రత్త, మీ మొండితనం ఆ నోరులేని జీవాల కొంప ముంచేలా ఉంది. కొమురయ్య గొర్రెలను మంచులోకి తోలుకుంటూ వెళ్లిపోయాడు.
శాంతమ్మకు మనసు మనసులో లేదు. నీళ్ల బిందె పట్టుకుని ఊరి బావి దగ్గరకు నడిచింది. అక్కడ అప్పటికే పొరుగింటి లచ్చవ్వ, పార్వతమ్మ చలికి వణుకుతూ నీళ్లు తోడుకుంటూ ఉన్నారు. లచ్చవ్వ చేతులు ఊదుకుంటూ, వచ్చావా శాంతమ్మ? ఏంటే మీ ఆయన గారు అప్పుడే గొర్రెలను తోలుకుపోయినట్టున్నారు. అవునే లచ్చవ్వ, నా నోరు నొప్పులు పుట్టేదాకా చెప్పాను ఈ చలిలో వద్దు అని. మీ ఆయనకు కొంచెం గర్వం ఎక్కువనే అంటారు ఊళ్ళో. మొన్న మా ఆయన కూడా అంటున్నాడు, ఊర్లో గొర్రెల కాపర్లందరూ తమ గొర్రెలను ఊరి పొలిమేరల్లో ఉన్న పాత సత్రంలో ఉంచుతుంటే కొమరయ్య ఒక్కడే కొండల వైపు పోతున్నాడు అని. ఆశ్చర్యంగా, నిజమా? అందరూ సత్రంలో ఉంచుతున్నారా? ఈ మాట నా దగ్గర చెప్పనేలేదే. నీతో చెబితే నువ్వు ఆయనతో చెబుతావని. ఆయన వినడు కదా, నా గొర్రెలు వేరు నా దారి వేరు అంటాడు. అవును, ఇందాక కూడా భూమయ్య గారి కొట్టంలో అడగమంటే నా పరువు పోతుంది అన్నాడు. పరువా? గొర్రెలు చలికి చచ్చిపోతే అప్పుడు ఏ పరువు మిగులుతుంది? ఆ భూమయ్య గర్వపోతన్నది నిజమే, కాని కట్టంలో ఉన్నవాడిని కాదనే రకం కాదు. నిన్న మా దూడకు ఒంట్లో బాగోకపోతే ఆయన దగ్గరికే పోయాం. ఆయన కసురుకున్నాడు, కాని వెంటనే వాళ్ళ పాలేరును పంపి మందిప్పించాడు. శాంతమ్మ ఆలోచనలో పడి, అలాగా, అంతేకాని మీ ఆయనలా మొండికేసి కూర్చోలేదు. గర్వం అనేది మన ఇంట్లో చూపించుకోవాలే కాని పొట్టకూటి మీద చూపించకూడదే శాంతమ్మ. వెళ్ళి మీ ఆయనకు మళ్ళీ చెప్పు, ఇప్పుడు కాకపోయినా మధ్యాహ్నమైన గొర్రెలను వెనక్కి తీసుకురమ్మని చెప్పు. నేను చెప్పగలను, ఆయన వినాలి కదా. సరేలే, నా బిందె నిండింది, నేను వెళ్తాను. కొమురయ్య కొండల వైపు గొర్రెలను మేపుతున్నాడు. కాని చలిగాలి తీవ్రం కావడం మొదలైంది. మధ్యాహ్నమయ్యేసరికి ఆకాశం నల్లటి మేఘాలతో నిండిపోయి చలిగాలికి వాన కూడా తోడైంది. గొర్రెలు ఆ చలికి వానకు తట్టుకోలేక ఒకచోట గుమికూడి వనకడం మొదలుపెట్టాయి. కొమురయ్య గొర్రెలను అదిలిస్తూ,
హోయ్ హోయ్, నిలబడతారేంటి? మేయండి.
ఒక గొర్రెపిల్ల చలికి తట్టుకోలేక కింద పడిపోతుంది. కొమురయ్య దాని దగ్గరికి పరిగెత్తుకెళ్ళి,
లే లే తల్లి, ఏమైంది నీకు?
దాన్ని చేతుల్లోకి తీసుకుని తన గొంగళిలో కప్పుకోవడానికని ప్రయత్నిస్తాడు.
అబ్బా, ఎంత చల్లగా అయిపోయిందొల్లు.
మిగిలిన గొర్రెలు కూడా ఆ గాలివానకు అరవడం మొదలుపెట్టాయి. వాటిలో కొన్ని బలహీనమైనవి, ముసలివి అక్కడే కూలబడడం మొదలయ్యాయి.
అయ్యో, ఇదేంటి గాలిలా కొడుతుంది?
చుట్టూ చూస్తాడు. తలదాచుకోవడానికి ఒక్క చెట్టు కూడా సరిగ్గా లేదు.
దేవుడు, శాంతమ్మ చెప్పిందే నిజమయ్యేలా ఉందే.
ఒక పెద్ద పొట్టేలు చలికి కాళ్లు బిగుసుకుపోయి గిజగిజ తన్నుకోవడం మొదలుపెట్టింది.
కొమరయ్య దాని దగ్గర మోకాళ్ల మీద కూర్చుని
వద్దురా, కళ్ళు తెరవరా, నేనున్నానుగా.
దాన్ని లేపడానికి ప్రయత్నించి విఫలమవుతాడు. చలికి అతని చేతులు కూడా పనిచేయడం లేదు. కొమరయ్య నిస్సహాయంగా ఆకాశం వైపు చూసి,
సర్వనాశనం, నా గర్వం, నా గర్వమే నా కొంప ముంచింది.
అతను తన తప్పు తెలుసుకున్నాడు. కాని అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. కొమరయ్యకు కళ్ల నుండి నీళ్లు ఆగలేదు. మిగిలిన వాటినైనా కాపాడుకోవాలని వాటిని వెనక్కి ఊరివైపు మళ్లించాడు. సాయంత్రం వేళ కొమరయ్య 3 గొర్రెలను భుజాన మీద వేసుకుని మిగిలిన మందను వణుకుతూ ఊర్లోకి నడుపుకొస్తున్నాడు. అతని గొంగలి మొత్తం తడిసి ముద్దయింది. అతని గర్వం, దర్పం ఆ వానలో కరిగిపోయాయి. శాంతమ్మ ఇంటి వాకిట్లోనే భయంతో ఎదురుచూస్తుంది. శాంతమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి గొర్రెలను చూసి, అయ్యో అయ్యో, నేను పొద్దున్నే చెప్పానా లేదా అండి? నా మాట విన్నారా? పోయాయే, మన జీవాలు పోయాయే. కొమరయ్య ఏమీ మాట్లాడకుండా అరుగు మీద కూలబడ్డాడు. అతని కళ్ళల్లో నీళ్లు. శాంతమ్మ ఏడుస్తూ, ఇప్పుడేం చేద్దాం? మిగిలినవి కూడా రాత్రంతా వణుకుతూనే ఉన్నాయి. ఈ రాత్రికి అవి కూడా దక్కవు. బలహీనంగా,
శాంతమ్మ, భూమయ్య గారింటికి పో.
ఆశ్చర్యంగా, ఏవండి?
నేను కాదు, నువ్వెళ్ళు. నేనే మొహం పెట్టుకుని వెళ్ళను. నా గర్వం వల్ల జీవాలు పోయాయి. ఆడి ముందు నేను నిలబడలేను. నువ్వెళ్ళి నా భార్యగా కాదు, ఒక ఆడదానిగా ఆ మిగిలిన జీవాల కోసం దయ అడుగు.
శాంతమ్మ కన్నీళ్లు తుడుచుకుంటూ, సరేనండి, ఇప్పుడైనా నా మాట విన్నారు. మీరిక్కడే ఉండండి, ఈ తడి బట్టలు మార్చుకోండి, నేను పరిగెత్తుతాను. శాంతమ్మ వణుకుతూ భూమయ్య పెద్ద ఇంటి వాకిట నిలబడింది. భూమయ్య అప్పుడే ఇంట్లోకి వెళ్లబోతూ ఆమెను చూశాడు.
ఎవరది? హా, శాంతమ్మా. ఏంటి ఈ వానలో చలిలో వచ్చావు? మీ ఆయన కొమరయ్య ఎక్కడా?
శాంతమ్మ చేతులు జోడించి ఏడుస్తూ, అయ్యగారు రక్షించాలి మా గొర్రెలు. గంభీరంగా,
ఏమైంది? నేను పొద్దున్నే చూశాను వాడు కొండల వైపు తోలుకెళ్ళటం. పిచ్చోడు, వాడి గర్వానికి తగిన శాస్తి జరగాల్సిందే.
శాస్తి జరిగిందండి. 3 జీవాలు పోయాయి. మిగిలినవి కూడా ఈ రాత్రికి దక్కేలా లేవు. దయచేసి మీ పశువుల కొట్టంలో వాటికి ఒక్క రాత్రికి చోటివ్వండి, పుణ్యం ఉంటుంది. భూమయ్య ఒక్క క్షణం ఆలోచిస్తాడు.
మీ ఆయన ఎక్కడా? వాడు రాలేదేంటి? వాడికి పరువు అడ్డొచ్చిందా?
తలదించుకొని, ఆయనకు ముఖం చెల్లక రాలేదండి, నన్నే పంపించారు. పెద్దగా నవ్వి,
చివరికి నా దగ్గరికే రావాల్సొచ్చిందా? సరే, వాడి గర్వం అణిగినందుకు సంతోషం. కానీ
కానీ
నేను సాయం చేస్తాను, కానీ నాదొక షరతు.
ఏంటండి?
మీ ఆయన కొమరయ్య స్వయంగా ఇక్కడికొచ్చి నన్ను అడగాలి, నా గొర్రెల్ని కాపాడండి అని నా కాళ్ళ మీద పడాలి. అప్పుడు గాని నేను నా కొట్టం తలుపులు తీయను.
భయంతో, అయ్యో అయ్యగారు.
అంతే, ఇందులో మార్పు లేదు. మీ ఆయన పరువు కంటే మీ గొర్రెల ప్రాణాలు ఎక్కువ అనిపిస్తే ఆడొస్తాడు, లేదంటే మీ కర్మ. పో.
శాంతమ్మ ఏడుస్తూ ఇంటికి తిరిగొచ్చింది.
వణుకుతున్న కొమరయ్యతో విషయం చెప్పింది. కొమరయ్య ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు. చలికి వణుకుతున్న గొర్రెల అరుపులు అతనికి వినిపిస్తున్నాయి. కొమరయ్య నెమ్మదిగా లేచి నిలబడి,
వాడు నన్ను కాళ్ళ మీద పడమన్నాడా?
అవునండి, మన కర్మ, వదిలేయండి, ఉన్నంతలో.
నా గర్వం పోతే పోయింది, నా వల్లే వాటి కష్టం వచ్చింది. పద
ఎక్కడికి?
భూమయ్య దగ్గరికి పద.
ఇద్దరూ భూమయ్య ఇంటికి వెళ్లారు. భూమయ్య వాకిట్లోనే నిలబడున్నాడు, వీళ్ల కోసమే ఎదురు చూస్తున్నట్టు. కొమరయ్య భూమయ్య ముందు నిలబడి చేతులు జోడించి,
అయ్యగారు, భూమయ్య గారు,
భూమయ్య ఏమి పలకకుండా చూస్తాడు. కొమరయ్య గొంతు వణుకుతుంది. గర్వం, పశ్చాత్తాపం రెండూ కొట్టుకుంటున్నాయి.
నాది తప్పే. నా గర్వం వల్ల, నా తెలివి తక్కువతనం వల్ల 3 జీవాల్ని పోగొట్టుకున్నాను. దయచేసి మిగిలిన వాటినైనా కాపాడండి అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను.
కిందకు వంగబోతాడు. భూమయ్య కొమరయ్యను భుజం పట్టుకుని ఆపి,
ఆగు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు. నీ గర్వం నీ కళ్ళు కప్పింది. ఈ చలి దెబ్బకు ఆ పొర తొలగింది, అది చాలు.
అంటే?
పాలేరు, ఒరే పాలేరు, ఆ పక్క కొట్టం తలుపుల్ది. కొమరయ్య గొర్రెల్ని లోపల దోలండి, లోపల ఎండుగడ్డేయించండి త్వరగా.
కొమరయ్య కృతజ్ఞతతో,
అయ్యగారు, చూడు కొమరయ్య, నేను గర్వపోతనే కావచ్చు, కానీ నేను మనిషినే. నువ్వు నా సహాయం అడగటానికి కూడా గర్వపడ్డావు. ఆ గర్వమే నీ శత్రువు, ఈ చలి కాదు.
కొమరయ్య కన్నీళ్లతో,
నిజమేనయ్యా, నా కళ్ళు తెరిపించారు మీరు.
మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేమండి. భూమయ్య నవ్వి,
సరే సరే, ముందా గొర్రెల్ని లోపలికి పంపండి. శాంతమ్మ, నువ్వు లోపలికి రా. మా ఇంట్లో వేడి గంజుంది, తాగుదురుగాని. మీ ఆయనకు కూడా పట్టుకుపో.
ఈ కథలోని నీతేంటంటే, గర్వమనేది మనిషి కళ్లకు కప్పిన పొరలాంటిది. అది రాబోయే ఆపదను చూడనివ్వదు, పక్కవారి సహాయాన్ని తీసుకొనివ్వదు. నిజమైన బలం గర్వంలో కాదు, తప్పు నొప్పుకొని అవసరమైనప్పుడు తల వంచి సహాయం అడగడంలోనే ఉంది. అది కృష్ణా జిల్లాలోని ఒక మారుమూల లంక గ్రామం. పేరు బెల్లంకొండ. ఆ ఊరు పేరులో బెల్లమున్నా అక్కడి జనం బ్రతుకులు చాలా వరకు చేదుగానే సాగేవి. ముఖ్యంగా చలికాలం వచ్చిందంటే ఆ ఊరి జనం పడే కష్టం అంతా ఇంతా కాదు. పుష్యమాసం చలికి నదిలో నీళ్లు కూడా గడ్డకట్టేంత భయానకంగా ఉండేది. ఆ ఊరి చివర నది తీరానికి దగ్గరగా ఒక పాడుబడ్డ తాటాకు పాకలో సావిత్రి, సోమయ్య అనే ఒక ముసలి దంపతులు ఉండేవారు. వారికి సంతానం లేరు. ఒకరికొకరు తోడుగా ఉన్నంతలో సర్దుకుపోతూ జీవనం సాగిస్తున్నారు. సోమయ్యకు వయసు మీద పడడంతో పొలం పనులకు వెళ్లలేక నదిలో చేపలు, ఎండ్రకాయలు పట్టి సంతలో అమ్మి కాలం గడిపేవాడు. కాని ఆ ఏడాది చలి ఎన్నడూ లేనంతగా ముదిరింది. 10 రోజులుగా సూర్యుడు కనిపించలేదు. దట్టమైన పొగమంచు కారణంగా పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
చలికి భయపడి జనం ఇళ్లలో నుండి బయటకు రావడమే మానేశారు. దీనివల్ల సోమయ్య వ్యాపారం పూర్తిగా దెబ్బతింది. చలికి ఎండ్రకాయలు కూడా బురదలో నుండి బయటకు రావడం మానేశాయి. ఇంట్లో ఉన్న గింజలు అయిపోయాయి. ఇద్దరు ముసలివాళ్లు ఆ చలికి ఆకలికి గజగజ వణుకుతున్నారు. సావిత్రి పొయ్యి దగ్గర కూర్చుని ఆరిపోయిన బూడిదని చూస్తూ, ఏమండి, ఈ చలి మన పానాలు తీసేలా ఉందే. పొయ్యి వెలిగిద్దామన్నా ఒక్క కట్టె పుల్ల లేదు. కడుపులో ఆకలి దహిస్తోంది. సోమయ్య గొంగలి ముసుగేసి వణుకుతూ,
ఏం చేస్తాం సావిత్రి, ఈ పొగమంచులో నదిలోకెళ్లాలంటేనే నా ఒళ్ళు జలధరిస్తుంది. జనం బయటకొస్తేగా నా ఎండ్రకాయలు అమ్ముడు పోయేది.
పొద్దుటి నుండి గంజినీళ్లు కూడా లేవు. కడుపులో పేగులు మెలిపెడుతున్నాయి. సోమయ్య నిట్టూర్చి,
సరే, నువ్విక్కడే ఉండు, నేను ఆ పక్కను అడవిలోకెళ్ళి ఏమైనా ఎండుపుల్లలు దొరుకుతాయేమో ఏరుకొత్తాను. కనీసం ఏ నీళ్ళైనా గాచుకుందావుదాం.
సోమయ్య కర్ర సాయంతో వణుకుతూ అడవి వైపు బయలుదేరాడు. అతను వెళ్లిన కొద్దిసేపటికే ఊర్లోకి ఒక పెద్ద పట్నం బండి వచ్చి నేరుగా సావిత్రి గుడిసె ముందు ఆగింది. ఆ బండిలో నుండి సావిత్రి చెల్లెలు మంగమ్మ, ఆమె భర్త గిరీశం దిగారు. గిరీశం పట్నంలో వడ్డీ వ్యాపారం చేస్తూ బాగా గడించాడు. ఒంటి నిండా బంగారం, మాటల్లో పొగరు. మంగమ్మకు కూడా తన ఆస్తిపాస్తుల గురించి గొప్పలు చెప్పుకోవడం అలవాటు. ఇదేనా అక్కయ్య నువ్వుండేది? అచ్చం ఎలకల బొరియలా ఉంది. బండివాడితో,
హేయ్, ఆ పెట్టెలు జాగ్రత్తగా దించు, అందులో పట్టుబట్టలున్నాయి. ఈ బురదంటకుండా లోపల పెట్టు.
చెల్లెలా మంగమ్మ, బావుగారు రండి రండి, ఏం కబురు పెట్టకుండా వచ్చేశారు. మంగమ్మ లోపలికొస్తూ చలికి ఒళ్ళు జరుపుకుంటూ, ఏముందే, పట్నంలో ఉండి ఉండి మొహం మొత్తేసింది. ఈ చలికాలంలో మీ పల్లెటూరు గాలి పీల్చిపోదామని వచ్చాంలే. 2 రోజులు ఉండెళ్తాం. గిరీశం గుడిసె మూలలు చూస్తూ,
ఉండటమా? ఎక్కడా? ఈ పాకలోనా? కనీసం కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. సరే, ఆ చాపిటై. అబ్బా, చలికి కాళ్ళు మొద్దుబారిపోతున్నాయి. ముందు పొయ్యి రాజేసి కాస్త వెచ్చదనం రానివ్వండి.
పొయ్యి రాజేద్దామంటే ఏంటి, కట్టెలు కూడా లేవా? మీ బతుకులు ఇంకా మారలేదా అక్క? గిరీశం విసుగ్గా,
సరే, ఆ గొడవ తర్వాత ముందు వేడివేడిగా ఏమన్నా ఉంటే తీసుకురా, ఆకలిగా ఉంది. ప్రయాణంలో కడుపు నకనకలాడుతుంది.
సావిత్రికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఇంట్లో గింజ కూడా లేదు. వచ్చిన చుట్టాలకు ఏం పెట్టాలి? సావిత్రి నసుగుతూ, అదే బావుగారు ఇంట్లో. సరిగ్గా అప్పుడే సోమయ్య కట్టెల మోపుతో లోపలికొచ్చాడు. చుట్టాలను చూసి ఆశ్చర్యపోయాడు.
బావగారు, మంగమ్మ ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే వచ్చాంలే. నువ్వు తెచ్చిన కట్టెలతో ముందు పొయ్యి వెలిగించి మాకు తినడానికి ఏమైనా పెట్టు. ఈ చలికి వేడివేడిగా మంచి ఘాటుగా ఏదైనా తినాలనుంది.
సోమయ్య, సావిత్రి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. సోమయ్య వినయంగా,
బావగారు, ఈ ఇంట్లో ఏమీ లేవు, ఈ పూటకి మన్నించండి. రేపు సంతకు వెళ్ళి.
గిరీశం కోపంగా,
ఏంటి ఏమీ లేవా? చుట్టాలింటికొస్తే పెట్టడానికి తిండి కూడా లేదా? ఇదేనా మీ పద్ధతి?
అందుకే అక్క మమ్మల్ని రావద్దని చెప్పడానికి కబురు కూడా పెట్టలేదా? సావిత్రి కన్నీళ్లతో, అపార్థం చేసుకోకు చెల్లెలా, 10 రోజులుగా చలికి పనులు లేవు, వ్యాపారము సాగలేదు, అందుకే. గిరీశం అహంకారంగా,
సరే సరే, మీ పేదరికపు కథలు ఆపండి. మీ ఇంట్లో లేకపోతే పక్కింట అప్పు తెచ్చైనా సరే వచ్చిన చుట్టానికి మర్యాద చేయాలి. నాకు తెలుసు మీ ఆయన సోమయ్య ఎండ్రకాయలు పట్టడంలో దిట్ట అని. నాకు ఈ చలికి వేడివేడిగా కారంగా ఎండ్రకాయల పులుసు తినాలనుంది.
సోమయ్య నిశ్చేష్టుడై,
ఎండ్రకాయల పులుసా? అవును, ఈ చలికా పులుసు తింటే ఒంటికి ఎంత వెచ్చగా ఉంటుందో. ఇప్పుడే వెళ్ళి నదిలో పెద్ద 10 పీతలు పట్టుకురా. మీ అక్కయ్య చేత ఘాటుగా మసాలా దట్టించి వండించు. బావగారు, ఇప్పుడు చలి విపరీతంగా ఉంది. పొగ మంచులో కాలు బయట పెట్టలేం. పైగా ఈ చలికి ఒక్క ఎండ్రకాయ కూడా బురదలోంచి బయటికి రాదు. దయచేసి అర్థం చేసుకోండి.
గిరీశం లేచి నిలబడి,
ఓహో, అంటే వండలేనని చెప్తున్నావా? ఇదిగో ఈ డబ్బులు ఖర్చవుతాయని నీ పిసినారితనం అడ్డొస్తుందా? నాకు తెలిసిన మీ సంగతి.
అవునక్క, మేమేదో తింటామని మీకు భయమా? అయ్యో, అదెంత మాట వదినా.
మాటలు కాదు, నేను చెప్పింది విని నువ్విక్కడి నుంచి వెళ్ళి ఎండ్రకాయలు తెస్తున్నావా లేదా? తీసుకురాపోతే మేము ఇక్కడ గంజి నీళ్ళు కూడా ముట్టాం. మీ ఇంట్లో నీళ్లు కూడా తాక్కుండా ఈ రాత్రి మా పట్నం బండి కట్టుకుని వెళ్ళిపోతాం. ఊరందరికీ చెప్తాం, మీ చెల్లెలింటికి వెళ్తే కనీసం కూర్చోమనలేదని. చుట్టాలను ఆకలితో చంపే రకమని మీ పరువు తీస్తాం.
సోమయ్య, సావిత్రి భయపడిపోయారు. చుట్టాలు అలా వెళ్లిపోతే పరువు పోతుంది. సోమయ్య చేతులు జోడించి,
బావగారు, అంత మాట అనకండి. సరే, నేను ప్రయత్నిస్తాను. నా ప్రాణం పోయినా సరే మీకోసం ఆ నదిలోకి వెళ్ళి వెతుకుతాను. కానీ దొరుకుతాయో లేదో.
గిరీశం మళ్లీ కూర్చుంటూ,
అది నీ సమస్య. నాకు మాత్రం గంటలో కూర సిద్ధం కావాలి.
సోమయ్య తన పాత వల గంప తీసుకుని ఆ చీకటి పడుతున్న వేళ ఆ పొగమంచులో నదివైపు నడిచాడు. సావిత్రి భయంతో గుమ్మంలో నిలబడి చూస్తోంది. సావిత్రి తన మనసులో, ఈయన పిసినారి బావ కోసం ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నాడు, ఆ మంచులో ఏముందో ఏమో. సోమయ్య గంట 2 గంటలు నదిలో బురదలో వెతికాడు. చలికి అతని కాళ్ళు చేతులు కొంకర్లు పోయాయి. కాని ఒక్క ఎండ్రకాయ కూడా దొరకలేదు. నిరాశతో వణుకుతూ ఇంటికి తిరిగొచ్చాడు.
సావిత్రి, ఒక్కటి కూడా దొరకలేదు. చలికన్నీ బురద లోపలికెళ్ళాయి.
సావిత్రి భర్త వణుకు చూసి, అయ్యో, ముందు మీరు ఆ పొయ్యి దగ్గర కూర్చోండి. గిరీశం దగ్గరికెళ్ళి, బావగారు, మీకోసం మా ఆయన నదిలో ప్రాణాలను తెగించి మరీ వెతికాడు. ఒక్కటి దొరకలేదు. ఈ పూటకు మన్నించండి. గిరీశం కోపంగా,
దొరకలేదా? లేక వెతకటం చేతకాలేదా? సరే, నా మాట మీ ఇంట్లో చల్లదనమాట. మంగమ్మ, పెట్టెసద్దు, మనం పోదాం.
సావిత్రి కాళ్ల మీద పడి, వద్దు బావగారు, దయచేసి వెళ్ళకండి, నా పరువు తీయకండి.
అయితే కూర కావాలి.
సావిత్రి ఒక్క క్షణం ఆలోచించింది. ఆమె కళ్ళు చుట్టూ చూశాయి. మూలన బండిలో నుండి దించిన పెట్టెల పక్కన గిరీశం వాళ్ళు పట్నం నుండి తెచ్చుకున్న ఒక వింత వస్తువు కనిపించింది. అది రంగురంగు కాగితాల్లో చుట్టి ఉన్న ఒక పెద్ద కేక్. వాళ్ళు దారిలో తినడానికి తెచ్చుకుని మర్చిపోయి ఉంటారు. సావిత్రికి వెంటనే ఒక తెలివైన ఉపాయం తట్టింది. సావిత్రి కళ్ళు తుడుచుకుని, సరే బావగారు, మీరాగండి. మా ఆయనకు దొరకకపోవచ్చు, కానీ నాకు తెలుసు ఎండకాయలు ఎక్కడ దొరుకుతాయో. సోమయ్య ఆశ్చర్యంగా,
నీకు తెలుసా? ఎక్కడా?
సావిత్రి నవ్వుతూ, నాకొక ముసలమ్మ తెలుసులే. ఆమె పేరు ఎండ్రకాయల గంగమ్మ. ఆమె ఈ చలికాలంలోనే ప్రత్యేకంగా ఎండ్రకాయలు అమ్ముతుంది. కాకపోతే ఆమెది ఊరి చివర. నేనిప్పుడే వెళ్ళి ఆ ప్రత్యేకమైన ఎండ్రకాయలు తెచ్చి వండుతాను. గిరీశం ఆశగా,
ప్రత్యేకమైనవా? సరే, త్వరగా తీసుకురా.
సావిత్రి సోమయ్య వైపు కన్నుగీటి, ఏవండి, మీరు అలసిపోయారు. ఈ పొయ్యి దగ్గరే కూర్చోండి. నేను వంట మొదలు పెడతాను. మీరు వెళ్ళి పెరట్లో ఉన్న పాత టెంకాయ చిప్పలు అన్నీ కూడా పోగు చేసి వాటిని శుభ్రంగా కడిగి తీసుకురండి. సోమయ్య అర్థం కాక,
కొబ్బరి చిప్పలా? కూరలోకా?
సావిత్రి గట్టిగా, అవును, ఆ ప్రత్యేకమైన ఎండ్రకాయల కూర వండాలంటే టెంకాయ చిప్పల వాసన తగలాలి. నేను చెప్పింది చెయ్యండి. సోమయ్య భార్య ఉపాయాన్ని సరేనని నవ్వుకుంటూ పెరట్లోకి వెళ్ళాడు. సావిత్రి వంటగదిలోకి వెళ్లి ఆ చుట్టాలు తెచ్చిన కేక్ని దాచిపెట్టింది. వాళ్ళు పక్క గదిలో కూర్చుని ఉండగా సావిత్రి వంట మొదలుపెట్టింది. సావిత్రి ముందుగా పొయ్యి మీద పెద్ద గిన్నె పెట్టింది. లింగయ్య దాచుకున్న పాత మసాలా డబ్బా తీసింది. అందులో మిగిలిన 4 లవంగాలు, కాస్త దాల్చిన చెక్క, ఎండుమిర్చి వేసి గట్టిగా నూరింది. ఆ ఘాటుకు ఇల్లంతా నిండిపోయింది. గిరీశం పక్క గది నుండే,
అబ్బా, వాసన మొదలైంది.
అవునండి, నాకు ముక్కుకు తగులుతోంది. సోమయ్య కొన్ని పాత కొబ్బరి చిప్పలను, కొన్ని గట్టి అరటికాయ ముక్కలను తెచ్చిచ్చాడు. సావిత్రి ఆ మసాలాలను చింతపండు పులుసు పోసి ఆ కొబ్బరి చిప్పలను, అరటికాయ ముక్కలను వేసి బాగా ఉడకబెట్టింది. సోమయ్య వంటగదిలో నుండి,
సావిత్రి, ఇదేంటే? ఇదేం కూర? వాళ్ళు తింటారా?
సావిత్రి నవ్వుతూ, ఎండ్రకాయల కూర అంటే ఏంటి? పులుసు, కారం, ఉప్పు. ఆ రుచి వస్తే చాలు. ఈ కొబ్బరి చిప్పలు అచ్చం ఎండ్రకాయల గిన్నెల్లాగే గట్టిగా ఉంటాయి. వాళ్ళు ఆశగా కొరుకుతారు. అప్పుడు చూడండి తమాషా.
అరగంటలో కూర సిద్ధమైంది. పులుసు చిక్కగా, రంగు అచ్చం ఎండ్రకాయల కూరలాగే ఉంది. సావిత్రి రెండు పెద్ద ఆకులు వేసి అన్నం వడ్డించి ఆ ప్రత్యేకమైన కూరను గిన్నెతో సహా తెచ్చి వారి ముందు పెట్టింది. రెడ్డి బావగారు, వదిన, మీకోసమే చలికాలం ఎండ్రకాయల కూర. గిరీశం మంగమ్మ ఆబగా ఆకు ముందు కూర్చున్నారు. వాసన చూసి తట్టుకోలేకపోయారు. గిరీశం ఒక ముద్ద కలుపుకొని నోట్లో పెట్టుకుని,
హా, పులుసు భలే ఉంది, కారంగా ఘాటుగా, చలికి ఇదే కావాలి.
ఒక పెద్ద ముక్కను తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు. అది కొబ్బరి చిప్ప. గిరీశం పటపటా నములుతూ,
ఏంటే ఈ ముక్క ఎంత గట్టిగా ఉంది? ఇది ఎండ్రకాయేనా?
సావిత్రి అమాయకంగా, అవును బావగారు, అవే ప్రత్యేకమైన ఎండ్రకాయలు. ఈ చలికి పాపం అవి కూడా రాయిలా బిగిసిపోయాయి. మీరు గట్టిగా కొరకాలి. గిరీశం బలంగా పళ్ళు బిగించి కొరికాడు. కరక్కమని శబ్దం వచ్చింది. అతని నోటి నుండి రక్తం కారింది. గిరీశం గట్టిగా అరుస్తూ,
అమ్మా, నా పన్ను విరిగింది.
మంగమ్మ కంగారుగా, ఏమైందండి, ఏమైంది? గిరీశం కోపంగా ఆకు విసిరికొట్టి,
ఏమైందా చూడు.
నోటి నుండి ఒక కొబ్బరి చిప్ప ముక్క, దానితో పాటు విరిగిన పన్ను తీసి చూపించాడు.
ఇదేనా నీ ఎండ్రకాయల కూర? కూరలో కొబ్బరి చిప్పలు వేసి నా పళ్ళు విరగ్గొడతావా?
సావిత్రి నిజంగానే ఆశ్చర్యపోయినట్టు నటిస్తూ, అయ్యో బావగారు, కొబ్బరి చిప్పలా నేను వంట చేసేటప్పుడు ఆ చలిగాలికి పొయ్యిలో నుండి ఎగిరి పడిందేమోనండి. సోమయ్య వెనక నుండి,
అవును బావా, ఈ చలికి అన్నీ గట్టిగానే అయిపోతున్నాయి.
గిరీశం కోపంతో ఊగిపోతూ,
ఆపండి మీ నాటకాలు. నన్ను అవమానిస్తారా? చుట్టాన్ని పిలిచి కూరలో టెంకాయ చిప్పలేసి పెడతారా? మీరు అసలు మనుషులేనా?
మంగమ్మ ఏడుస్తూ, నా మొగుడి పన్ను విరగొట్టావు కదే అక్క, నిన్నూరికే వదలం. అయ్యో కావాలని కాదు వదిన, పొరపాటున పడిందేమో. గిరీశం నొప్పితో,
పొరపాట, నా బంగారు పన్ను పోయింది. మంగమ్మా, పెట్టేసద్దు, ఈ నరకంలో ఒక్క క్షణం కూడా ఉండొద్దు.
మంగమ్మ వెళ్తూ, మా పెట్టెల పక్కన మా కేక్ కూడా ఉంది, అది కూడా తీసుకురండి. సావిత్రి అప్పుడే గుర్తొచ్చినట్టు, అయ్యో వదిన, ఆ కేక్ సంగతే మర్చిపోయాను. మీరేమో వేడివేడిగా కూర అడిగారు. ఇంట్లో ఏమీ లేకపోయేసరికి ఆ కేకును కూడా మెత్తగా పిసికి ఈ పులుసులో కలిపేశాను. ఆ మాట వినగానే గిరీశం మంగమ్మ అక్కడికక్కడే వాంతి చేసుకున్నారు. తిన్న ఎండ్రకాయల కూర వెగటుగా గొంతులోకొచ్చింది.
చిచి, నాశనం చేశావు. నా కేకుని కూరలో కలిపావా?
ఏమో బావా, అది కూడా ఏదో పిండిలాగే ఉందని కలిపేశాను. రుచి బాగానే వచ్చింది కదా.
నీ రుచి తగలయ్యా.
గిరీశం మంగమ్మ ఇద్దరు ఆ రాత్రికి రాత్రే ఆ చలిలోనే నొప్పితో మూలుగుతూ బండి కట్టించుకుని పట్నం పారిపోయారు. వెళ్తూ వెళ్తూ
మీ ఇంటికొస్తే మా చెప్పుతో మేమే కొట్టుకోవాలి.
శాపనార్థాలు పెట్టి మరీ వెళ్లారు.
వాళ్ళు వెళ్లిపోయాక సావిత్రి, సోమయ్య గట్టిగా నవ్వడం మొదలుపెట్టారు. సోమయ్య అయితే నవ్వుతూ,
భలే చేసావే సావిత్రి, ఆడి పన్ను ఇరగ్గొట్టావు, ఆడి పొగరంచావు, నా ప్రాణం నువ్వు కాపాడావు.
సావిత్రి నవ్వుతూ, చూసారా, చలికాలంలో ఎండ్రకాయల కూర అడిగితే ఎలాగే ఉంటుంది. మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే వాళ్ళకే ఎదురు తిరుగుతుంది. సోమయ్య భార్య చేతులు పట్టుకుని,
నిజమే సావిత్రి, ఈరోజు నాకు తెలిసొచ్చింది, కష్టంలో ఉన్నప్పుడు భార్య మాట వింటే ఎంత పెద్ద గండం నుంచైనా గట్టెక్కొచ్చు. నువ్వు నా పక్కనుండగా నాకు ఏ చలికాలము ఏమీ చెయ్యదు.
అలా ఆ చలిరాత్రి ఆ పేద దంపతులిద్దరూ తమ తెలివికి తామే మురిసిపోతూ పొయ్యి దగ్గర వెచ్చగా చలి కాచు.